అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
వాసవి మాతా శ్రీ వాసవి మాతా.
మాకెందుకయ్యా ఇవన్నీ?
నాకు రాదు.
సార్ ట్రీట్మెంట్ చేశాను, మాకెందుకు?
నేను దానికి కారణం మీరే కాబట్టి మీరు
మార్గం మార్గం చూపించింది నువ్వే కదా.
మాకు దొరికిన ఆణిముత్యం నువ్వు.
జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమానికి మనం రావడం, ఇక్కడ కర్నూలు డాక్టర్ గారిని కలుసుకోవడము తర్వాత చాలా చాలా సంతోషము. ముఖ్యంగా మన అమావాస్యల కార్తీక మాసంలో మన టపాకాయల్లో బాగా గాయపడిన మహమ్మద్ అనే అబ్బాయికి ట్రీట్మెంట్ విషయంలో ఫణీంద్ర బొంతల ఫణీంద్ర గారు ద్వారా మనము సార్ పరిచయం చేయడం, సార్ కూడా మానవతా దృష్టితో ట్రీట్మెంట్ చేయడం, మన ఫణీంద్ర వాళ్ళు కూడా మెడిసిన్ తరఫున ఏ ఎటువంటి డబ్బు తీసుకోకుండా మందులు కూడా ఇవ్వడం చాలా.
K G Sarath Chandra skin specialist.
Sir పేరు Sarath Chandra skin specialist doctor Kurnool నుంచి ఇక్కడ రావడం, మన బొంతల ఫణీంద్ర ద్వారా ఈ ట్రీట్మెంట్ జరగడం, వాళ్ళు మెడిసిన్స్ కూడా ఇవ్వడం చాలా చాలా మంచి ఆనందదాయకము. సార్ కూడా రామకృష్ణ మఠంలో ఉండడం, తర్వాత సేవా కార్యక్రమాల గురించి కూడా అన్నీ చాలా బాగా వివరించినాడు. సార్ ఆర్యవైశ్యులు అంటే ప్రతి ఒక్కరూ సేవాభావంతో పనిచేస్తాము. ఎక్కడైనా కానీ సేవ చేయాలనే సంకల్పంతోనే ఉంటాము. ఏది ఏది అయినా కానీ ముందుకు పోవాలా, సాయం చేయాలనే భావంతో ఉంటాము. అట్లా అట్లా చేసేప్పుడు అంటే మా ఆర్య సంఘం తరఫున చెరువులు శ్రీశైలం కానీ, మా ఆనంది కానీ, మంత్రాలయం కానీ ఎక్కడ పో మా సత్రాలు ఉంటాయి. ఎంతమంది వచ్చినా భోజన వసతులు మేము చేస్తుంటాము. ఎటువంటి పరిస్థితులు లోటు లేదు. ఆ అన్న మా వాసవి కన్యకా దయ వల్ల మా ఆర్యవైశ్యులంతా బాగా అట్లా మంచి ఉన్నారు కాబట్టి మేము ఈరోజు సమాజంలో ఒక రకంగా ఆర్యవైశ్యులు అంటే ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటూ ఉంటాం. దానికి తోడు మీరు మంచి మనసుతో మా అబ్బాయికి ట్రీట్మెంట్ చేయడం, మాకు బాగా సహకరించడం మాకు చాలా చాలా అదృష్టం సార్. మిమ్మల్ని మేము మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం.
మనకు దసరా నవరాత్రుల్లో దూదేకుల పిల్లోడు మహమ్మద్ అనే పిల్లోడు, ఆ అబ్బాయికి ఆ రోజు ప్రమాదవశాత్తు ఆ ఈ విధంగా టపాకాయలు కాలి చాలా ఇబ్బంది. ఇమ్మీడియట్గా నైట్ పూట మేము నిమ్స్ హాస్పిటల్కి పిలుచుకుపోయి ట్రీట్మెంట్ తీసుకొచ్చినాము. అక్కడ ట్రీట్మెంట్ అంతా అయిపోయినాక ఇక్కడ బన్యాంపల్లికి వచ్చినంటే వచ్చిన వెంటనే సారు శరత్ చంద్ర కుమార్ సార్ గారికి ఆ అబ్బాయి తెచ్చుకున్న ట్రీట్మెంట్ ప్రోగ్రెస్ అన్ని చూపించినాడు. కానీ అక్కడ కర్నూలులో ఎంత చూపించినా కూడా సార్ చూపించిన మందుల ద్వారానే నాకు రిలీఫ్ అయింది, చాలా సంతోషం అని చెప్పి ఆ అబ్బాయి చెప్పేదానికి మేము చాలా ఆనందపడినాము. అడిగిన వెంటనే మన మెడికల్ స్టోర్ ఫణీంద్ర గారు ఎమ్మడే దానికి సంబంధించిన మందులు కానీ అవి సంబంధించిన ట్రీట్మెంట్ సంబంధించినవన్నీ ఏ ఒక్క రూపాయి ఆశించకుండా మాకు ఉచితంగా ఇచ్చినాడు. ఎందుకంటే సార్ ఇప్పుడు రామకృష్ణ మఠం గురించి అక్కడ ఆశయాల గురించి చెప్పినాక మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాము. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడము, సారు మంచి విషయాలు మాకు చెప్పడము, అవి మేము విని మేము ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకొని అక్కడ సారుకు మనసులో ఏమున్నాయో అవన్నీ మనం ఫ్యూచర్లో మేము చేస్తామని సార్కు మేము మాటిస్తున్నాము.
లేకుంటే ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ జరిగే అవకాశం లేదు. అటువంటి అవకాశం ఫణీంద్ర కల్పించినాడు సార్ ద్వారా. ఆయన కూడా బొంతల బృందం వాళ్ళకు కూడా మనము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తున్నాం.
కార్యక్రమంకు మనకు బనగానపల్లి టౌన్లో చాలామంది సహాయ సహకారాలు అందించారు. మన ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సీనయ్య గారు మొన్న అమావాస్యలకు వచ్చి పదహైదు వేలు ఉత్సాహ ఫౌండేషన్ ద్వారా, మళ్ళా పదహైదు వేలు సరుకులు, మళ్ళా మన శ్రావణు వాళ్ళ టీము అందరు కలిసి వాళ్ళు ఇంటికాడ పోయి సరుకులు ఇచ్చినారు. కొంతమంది చాలామంది ఆర్యవైశ్యులు వాళ్ళ తోచినట్టు ఒక్కొక్కరు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు అట్లా ఇచ్చినారు. అమెరికా నుంచి కూడా రెండు లక్షల రూపాయలు సహాయ సహకారాలు అందించినారు. ఈ అబ్బాయి అదృష్టమేమో అమ్మవారు దయ వలన అందరూ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఆ పిల్లోనికి ప్రాణం పోసినారు. నేను అమ్మవారికి చాలా నమస్కరించి ఈ విధంగా తెలుపుతున్నాను, ఆ అబ్బాయిని కాపాడినందుకు.
తర్వాత విషయం ఏమంటే మన సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన టంగుటూరు సేన ఆధ్వర్యంలో ఆ బిల్లులు తీసుకురండి, సార్ దగ్గరికి పోదాము, మినిస్టర్ దగ్గరికి చేస్తామని చెప్పడం, అక్కడి నుంచి మేము కర్నూలు నుంచి హాస్పిటల్ నుంచి బిల్లులు తేవడం, తర్వాత సీనియర్ బృందం అక్కడ సార్తో మాట్లాడి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఫండ్ కూడా అప్లై చేసినాము. అది కూడా త్వరలో వస్తాయని మన చెప్పినారు. కాబట్టి ఈ సభాముఖంగా టంగుటూరు సీనియర్ బృందానికి కూడా నేను కృతజ్ఞతలు చేస్తున్నాను.